ఒక మంచి పని జరిగిందంటే కనిపించకుండా పని చేసేటోళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
సో కాబట్టి మంచి పనులు చేసేటోళ్ళు కావాలి, మన దగ్గర ఉండేటోళ్ళు కావాలి, మనతోటి కలిసి ఉండేటోడు కావాలి, మనతోటి కలిసి తినేటోడు కావాలి. ఇలా ఈ పనికి మాసినోళ్ళు ఇవాళ ఒక కేశం, రేపు ఇంకొక కేశం, ఏ శకాంతలే ఏ శకాంతల లెక్కనే ఎవరు ఏం మాట్లాడుతున్నారో అర్థమైతలేదు, ఎవరు ఏం మాట్లాడుతున్నారో అర్థమైతలేదు. ఒక్కొక్కరిని త్యాగం చిన్నదా? ఎలా ఏ పార్టీలు ఉన్నా గుర్తించవలసిన అవసరం ఉంది. ఇలా ఒక పార్టీ యాక్టివ్గా ఉంది, ఆనాడు తెలంగాణ ఉద్యమ కాలంలో ఒక పార్టీ యాక్టివ్గా ఉంది, ఒక పార్టీ ఇన్యాక్టివ్గా ఉంది.
అవును.
దాన్ని కూడా యాక్టివ్గా చేసినాం, లేటుగానో ముందుగానో. ఎలా టిఆర్ఎస్ పార్టీలో ఉన్న ఉద్యమకారులను గుర్తించాలి, బీజేపీలో ఉన్న వాళ్ళనైనా గుర్తించాలి, కాంగ్రెస్లైనా గుర్తించాలి, ఇంకే పార్టీలో ఉన్న ఈవెందో టీడీపీలో ఉన్న వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎవరినైనా పక్షపాతం లేకుండా గుర్తించాల్సిన అవసరం ఉంది కదా. నీ గదా గురుతర బాధ్యత ఇచ్చినాం, నీ గదా ఇలా ముఖ్యమంత్రి పదవిని కట్టబెట్టినాం, నీ పార్టీని కదా గెలిపించినాం.
అవును.
మరి నువ్వెట్లుండాలి? నీ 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 నీదొక్కటి కడుక్కుంటే అయిపోతుందా? మిగతా వాళ్ళది అట్లనే ఉండనా? కాబట్టి ఇట్లాంటి వివక్ష పూరితమైన పనులు మొదలు పెడితేరంటే మేము నోరు తెరవాల్సి వస్తుంది. ఇలా పసిగుడ్డు ప్రభుత్వాన్ని 10 ఏళ్ళు సంకనాకిచ్చిండ్రు. ఇలా 100 రోజుల ప్రభుత్వం, 6 నెలల ప్రభుత్వం, 6 నెలల ప్రభుత్వం అని ఆగం పట్టిస్తారేమో, వాళ్ళు పట్టిస్తే ఊకున్నామేమో. ముందే చెప్పినాం నీకు, మీకు ఈ పార్టీకి చెప్పినాం, ఇలా గౌరవప్రదంగా నీకు ఒక బాధ్యతను అప్ప చెప్పినాం నీ భుజాల మీద. గుంపు మేస్త్రి పదవి కాదది, తెలంగాణ 4 కోట్ల ప్రజల బరువు బాధ్యత అది, అది బాధ్యత.
అవును.
ఇయ్యాల కుంభ మేస్త్రి పదవి కాదది, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం.
అవును.
ఎలా ఆత్మగౌరవాన్ని నిలబెట్టకపోతే వాళ్ళకు వైఫై లెక్కెంబట పడ్డాం, నీకు వైరస్ లెక్కెంబట పడతాం. 4 రోజుల ముచ్చటే అవుతుంది, 4 రోజుల ముచ్చటనే అనుకుంటే ఎలా సామాన్యుడు అంటే ఏమనుకుంటున్నావో, ఎవరినైతే గొంతు నొక్కేస్తా అనుకుంటుర్రో,
ఇప్పటికే కేసులు పెడతా అంటున్నాడు కదా రేవంత్ రెడ్డి. చూడు.
ఇది ఇది ఆంధ్రోడు పెట్టిండు, నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
<laughs>
బరాబర్ ఎక్కడ అన్యాయం జరుగుతే అక్కడ మేము నిలబడతాం.
అవును.
ఇలా 10 ఏళ్ల
అప్పుడు నిలబడ్డా ఇప్పుడు నిలబడతాం.
పాలనలా ఇలా కేసీఆర్ అనే ఒక ఉద్యమకారుడని చెప్పుకుంటున్న ఒక అరాచకవాదికే సుక్కలు చూపించినాం. సుక్కలు నీకో పెద్ద లెక్కన, నువ్వే పెద్ద లెక్కన.
నువ్వెంత?
అవన్నీ మానుకో. ఏదన్నా ఉంటే మేము ప్రశ్నిస్తాం, ప్రజల కోసం ప్రశ్నిస్తాం, ప్రభుత్వం తప్పు చేస్తే ప్రశ్నిస్తాం.
అవును.
సంస్కరించుకో,
అర్ధరాత్రి 1 2 ఎతకపోతే భయపడలే.
సంస్కరించుకో.
<laughs>
కుల్లా కుల్లా అయిపోయా కదా, కుల్లా కుల్లా.
అవును.
అంటున్నారు.
నువ్వు మేము తప్పు చేస్తే బరాబరి మమ్మల్ని శిక్షించు.
అంతే.
మేము ఆనాడు చెప్పినాం, టీఆర్ఎస్కి చెప్పినాం, బీఆర్ఎస్కి చెప్పినాం, నీకు చెప్తున్నాం.
ఇప్పుడు నీకు చెప్తున్నావు
తప్పు చేస్తే తలదించుకుంటాం.
అంతే.
అదే నువ్వు తప్పు చేస్తే మీరేం మా కాంగ్రెస్ పార్టీ ఏం దారకారు కాదు, మీరేం మీదికెళ్ళి ఊడిపడలేదు, మీరేం దేవుళ్ళు కాదు. కాబట్టి మేము ఎవ్వనికి భయపడే ప్రసక్తి కానీ వినే ప్రసక్తి కానీ ఉండదు. ప్రజలకు న్యాయం తెచ్చుకున్న తెలంగాణలో ప్రజలకు న్యాయం జరిగితేనే సబబు, న్యాయం జరగకపోతే ఖచ్చితంగా మేము మామూలుగా ఉండదు, సినిమా సినిమా ఉంటుంది అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి.
అంతే. అంటే.